ఇరుముడి కట్టు శబరిమలకి, ఇరుముడి కట్టు శబరిమలకి, శరణు శరణమయ్యప్ప. వ్రతం పొందెను బతుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము.
దామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షోర్పాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వే. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వర శ్రీ సీతారామాభ్యాం నమః. కులదేవత ఇష్టదేవత స్థానదేవత ఏతత్కర్మ శ్రీ ఆ మహా బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమో నమః. ఇప్పుడు మీ ముందు మంగళారతి తెచ్చుకున్నారు కదమ్మా. అస్తు బోధిపద్మం బ్రహ్మరూపం అంధకార నివారణం భక్త్యా దీపం ప్రవక్ష్యామి దేవయామి. అయిందమ్మా. ఇప్పుడు ఆ దీపాన్ని చూసిన ఈ యొక్క కార్యక్రమం సామూహిక కుంకుమ ఆయుష్ ఆడవారి యొక్క ముత్తైదుతనంతోనే ఏర్పడుతుందట. అది ఎవరిస్తారు అంటే గౌరీదేవి ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా చేస్తున్నటువంటిది సామూహిక కుంకుమార్చన. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముగ్గురు అమ్మవార్లు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ ముగ్గురు కలుస్తేనే లలితా త్రిపుర సుందరి అంటారు. ఆ అమ్మవారే లోకాన్ని ఏలేటువంటి జగన్మాత. కాబట్టి అందరూ కూడా పూజ మొదటి నుంచి చివరి వరకు శ్రీమాత్రే నమః అంటూ నామస్మరణ చేత పూజ చెయ్యండి. ఇంకోటి ఏంటి, మనకు వారాహి నవరాత్రులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఇందూర్ యువత కార్యాలయంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమం యొక్క విధానము, వారాహి అమ్మవారి యొక్క చరిత్ర, అట్లాగే ఎందుకొరకు చేయాలనేటువంటిది మధ్య మధ్యలో నేను చెప్తూ ఉంటాను. నా దగ్గర రెండు రకాల పూజలు ఉంటాయి. భక్తితో చేస్తే వివరణగా చెప్తా, లేకపోతే గరుడా బేస్ బస్సు లెక్క వెళ్ళిపోతూనే ఉంటా. 5-10 నిమిషాల్లో మొత్తం అయిపోతాయి అర్చన. మనకు కుంకుమార్చన అంటే ఏం చెప్తాము, మూడు రకాలు: మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అమ్మవారి మహాకాళి 108 నామాలు, లక్ష్మీదేవి 108 నామాలు, సరస్వతి 108 నామాలు. అంటే 324 నామాలు నేను చెప్తాను. ఆ 324 నామాలు నేను చదివినప్పుడు మీరు గట్టిగా శ్రీమాత్రే నమః అని 324 సార్లు చదివితే ఒక్కరు 324 చెప్పినా ఇక్కడ 20 మంది ఉన్నారు. అంటే నా అమ్మవారి యొక్క నామార్చన ఎట్లా జరుగుతుంది శివో జలధర ప్రియ, శంకరుడికి ఎంత నీళ్లు పోస్తే అంత ఆనందమట. విష్ణు అలంకార ప్రియ, విష్ణువుకి ఎంత అలంకరణ చేస్తే అంత ఆనందం. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు గింజల అక్షంతలు తీసుకోండి. ఏతే భూమి బాలక ఏతే శాప విరోధేన పూజా కర్మ సమారభే అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థిత ఏ భూతా విఘ్న శివాజ్ఞయ భూమిని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. సముద్రవసనే దేవి పర్వతస్తరమండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవత దేవి గాయత్రి ఛందః ప్రాణాయామం వినియోగః. కుడి చేయితోని ముక్కు పట్టుకొని 3 సార్లు ప్రాణాయామం చేయండి. నడుము నిటారుగా పెట్టాలమ్మా. ఓం యోదేవ సవితా అస్మాకం ధియో ధర్మాది గోచరాః ప్రేరయేతస్త యుద్ధరగా తద్భవం కరిష్యే. అమ్మవారిని చూసి నమస్కారం చేసుకోండి. అతః అక్షతాన్ గృహీత్వా, అమ్మ కొన్ని రెండు గింజలు అక్షంతలు అంటే కొన్ని తీసుకోండి అని అర్థం. అక్షతాన్ గృహి పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యుదయార్థం చ శుభైశోభనే మంగళముహూర్తే అత్ర పృథివ్యాం జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు శరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభువాదివిష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే అధ్యాయాం తిథౌ సప్తమ్యా అష్టమ్యాం తిథౌ ఉపరి వాసరః వాసరస్తు నమో మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయా అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతరేషు సర్వ దోష జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మరాశౌ నామరాశౌ వశాత్ ఏ ఏ గ్రహ ఏకాదశ స్థాన ఫల సిద్ధ్యర్థం సంపూర్ణ గృహదేవత ఇష్టదేవత జగదంబ అనుగ్రహ సిద్ధ్యర్థం మనఃకామన సిద్ధ్యర్థం సా గురుః కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి విలిఖ్యాత పంచగంగా సాయ ధీమహి తన్నో వరుణః ప్రచోదయాత్. చేయి తీసి నమస్కారం చేసుకోండమ్మా. కలిశం చెంబులో ఉండేటువంటి పువ్వు తీసుకొని మీరు తెచ్చినటువంటి సామాగ్రి మీద మీ మీద నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోత్పివా యస్మరేత్ పుండరీకాక్షం సవాహ్య అభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అంటే మీ దగ్గర నాప్కిన్ ఉంటే దాన్ని తుడుచుకోండి. కలశంలో మాత్రం చెయ్యి పెట్టి కడగవద్దు, ఎందుకంటే అవే. ఇప్పుడు మనసులో గం గణపతయే నమః అనుకోండి. ఓం గణానాశృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణపతయే నమః ధ్యానం సమర్పయామి. రెండు గింజల అక్షంతలు మహాగణపతి మీద వేయండి. ఓం ఆవాహనం విఘ్నధ్వాంత నివారణైక తరుణైర్విఘ్నాటవీ హవ్యవాట్ విఘ్నవ్యాలకులస్య మత్తగరుడో విఘ్నేన పంచానన విఘ్నౌ తుంగగిరి ప్రపదేన విఘ్నోద కుంభోద్భవాం విఘ్నౌ గౌణ ప్రచండ స్థాపయామి పూజయామి ధ్యానం సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ సమర్పయామి. ఇప్పుడు మీకు వస్త్రం ఇవ్వడం జరిగింది కదమ్మా, అది గణపతి గౌరమ్మ కలిపి వేసేయండి. ఓం శాంతిం ప్రయచ్చ మే యాగంగూర్యాసని వాలి యారాకాయ సరస్వతి ఇంద్రాణి మక్మహుతయే వరుణాని స్వస్తై అలంకారం కేవలమర్తాసమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం మృతం వచిమి సత్యం వచి పాయి పాయి సమంతాతం వాగ్మయస్త్వం జన్మయః తమానందమయస్తం బ్రహ్మయాతం సచ్చిదానందాద్వితీయోసీతం ప్రత్యక్షం బ్రహ్మాసీతం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జేతం తత్వో జాయతే సర్వం జగద్దం తత్వస్తిష్టతి సర్వం జేతం త్వయి లయమేష్యతి సర్వం జేతం త్వయి ప్రత్యేతీతం భూమిరాపో నలో నీలో నభః తీతాహతం కాలత్రయాతీతాహతం మూలాధారాస్థోసి నిత్యం తం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం బ్రహ్మ త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రరూపం గకార పూర్వరూపం అకార మధ్యమ రూపం స్వర శాంతి రూపం బిందురుత్తర రూపం నాద సంధానం సంహితా సంధి శేషా గణేశ విద్యా కనక ఋషి గాయత్రీ ఛందః మహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదమస్తే బిభ్రాణం భూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధాన్లిప్తాంగం రక్తపుష్పై సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణముచితమావిర్భూతం చ దుష్టాదో ప్రకృతే పురుషాత్ పరమేవం ధ్యాయద్యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః. ప్రదం సమర్పయామి. అక్షంతలు ఎడమ చేతిలో వేసుకోండి తల్లి. కుడి చేయితోని రెండు రెండు గింజలు శ్రీ గణేశాయ నమః అంటూ గణపతి దగ్గర వేస్తూ ఉండండి. అందరూ కూడా గణేశాయ నమః అనే పదం గట్టిగా చెప్పాలి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, విఘ్నరాజాయ నమః, భూమ్య నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సిద్ధి బుద్ధి సహిత శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. అక్షంతలు ఇవ సర్వ కార్యేషు సర్వదా. అక్షంతలు గణపతి మీద వేసి ధూపమాగ్రా.
దీపం దర్శయామి. అగరవత్తులు చివరికి ముట్టిద్దామమ్మ, ఇప్పుడు వద్దు, ఎందుకంటే పొగ అయితే కూర్చోలేము, ఇప్పటికే వేడైతుంది కదా. నైవేద్యం సమర్పయామి. పూగీఫలశ్చ కర్పూరైనాగవల్లేధయుతం ముక్తా శుభులార్థక్షతాన్ సమర్పయామి. ఇప్పుడు మంగళారతి ఉంది కదమ్మా, కర్పూరం ఏం ముట్టియకండి. ఆ మంగళారతి తీసుకొని గణపతి చుట్టూ తిప్పండి. రాజాయ విఘ్నహరతేస్తు మంగళం. నీరాజనం దర్శయామి. నీరానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. గణపతి మహాగణాధిపతయే నమః. సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. ఇప్పుడు అక్షంతలు తీసుకోండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ పుష్పాంజలిర్పణమస్తు. ఒక పువ్వు కొన్ని అక్షంతలు చేతిలో తీసుకోండి అమ్మా. గణపతికి ప్రార్థన చేస్తూ మనసులో ఉండేటువంటి కోరికను గణపతికి చెప్పుకోండి. ధ్యానం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధర భీకరం నవోది తర్క భాస్వరం నమత్సురారి నిర్జరం నతాతికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం దరితరోదరం వరం వరే భవక్తమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం అకించనార్తిం జయాదిభూషణ కపోలదానవారణం భజే పురాణవారణం నితాంతకాంత దంతకాంతిమంతకాంతకారం వసంతమేవ యోగిన తమేకదంతమేవ తం విచింతయామి సంతతం మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరం గణేశ్వరం అరోగతాం మదోషదాం సుసాహితీం సుపుత్రత సమాయుతాయురష్టభూతిమభ్యుపైతి సోచిర. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. గజాననం భూతగణాది సేవితం కపిత్త జంబూ ఫలసాను నమః. అయిందా అమ్మ? ఒక పువ్వు తీసుకొని కళ్ళకు అద్దుకొని తలలో పెట్టుకోండి అమ్మ, మీకు నచ్చిన పువ్వు. ఏ అంతరిక్షే ద్వితేభ్యః సర్వే వాసుదేవోభిరక్షతు. నక్షత్రేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశీ సహస్రాక్షర పరమేభ్యో మన్నో గౌరీ దేవతాభ్యో నమః. మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వధన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్త. ఓం భూః మహాగౌరిమావాహయామి. ఎడమ చేతిలో అక్షంతలు వేసుకుని కుడి చేతితో ఆవాహయామి. భూర్భువస్వః మహాగౌరిమావాహయామి స్థాపయామి పూజయామి నమస్కారం. ఆ గణపతి గౌరమ్మ మీద నీరు చల్లండి. ఆ పోయిష్టామయోపవదాన ఊషధీరవ మాతరః తస్మారంగమా భాగ్యదాయిని హరిద్రాం తే ప్రవక్ష్యామి సుఖం శాంతిం ప్రయచ్చ మే. సమర్పయామి. ఓం సద్యోజాతం నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవిఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో యతో నిదహాతి వేదః సరపరిషదుర్గాని విశ్వానామేవ సింధుం ధృతాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి దుర్గాని విశ్వా పూచ్చ పృథివీ భువాన పూర్వీ భవాతోకాయతన్యాయ హిన్యోః విశ్వాన్నో దుర్గః జాతవేదస్సింధుర్ననావాదురితాతివర్షి అగ్నియత్రిమన్మనసా ప్రజ్ఞోషికమీఢ్యో మసానో వైష్ణవీం లోకైహమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు. అక్షం దర్వేష్ నమస్కారం చేసుకోండి. నమస్కారాన్ కరోమి శివే సర్వ నారాయణి నమోస్తుతే. నమస్కారం చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాతాకి జై. ఇప్పుడు కుంకుమార్చన ప్రారంభమవుతుందమ్మా. ఓం సాధ్యై నమః, భవమోచిన్యై నమః, ఆర్యాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం జయాయై నమః, ఓం ఆధ్యాయై నమః, ఓం శూలధారిణ్యై నమః, ఓం పినాకధారిణ్యై నమః, ఓం చిత్రాయై నమః, ఓం చంద్రకంఠాయై నమః, ఓం మహాతపాయై నమః, ఓం అహంకారాయై నమః, చిత్తరూపాయై నమః, చిత్యై నమః, సర్వమంత్రమయై నమః, సత్యాయై నమః, సత్యానందరూపిణ్యై నమః, అనంతాయై నమః, భావిన్యై నమః, భావ్యాయై నమః, భవాయై నమః, చై నమః, దేవమాత్రే నమః, చింతాయై నమః, సదా మేయా మతంగముని పూజితాయై నమః, ఓం ఐంద్రియాయై నమః, బహుళప్రేయాయ ప్రేమాయై నమః, సర్వవాహనవాహిన్యై నమః, సర్వాసుర వినాశాయై నమః, ఓం అప్రౌఢాయై నమః, ఓం ప్రౌఢాయై నమః, ఓం వృద్ధమాత్రే నమః, ఓం లక్ష్మ్యై నమః, జాత్యై నమః, తుష్టై నమః, పుష్టై నమః, చిత్యై నమః, భ్రాంత్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం క్షుధై నమః, ఓం చేతనాయై నమః, ఓం నిద్రాయై నమః, ఓం ఛాయాయై నమః, ఓం కామప్రపూరిణ్యై నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఓం దుందుర్గాయై నమః. ఓం దుర్గాయై నమః. నమస్తస్యై నమో నమః. జగదంబ విశ్వపాలిని మాతాకి. దుర్గాదేవి యొక్క నూటాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగాయై నమః. ఓం మహోత్సవాయై నమః. ఓం దివ్యాంగాయై నమః. ఓం మహాపాశాయై నమః. ఓం మహాకరాయై నమః. ఓం మహాంకుశాయై నమః. ఓం పీతాయై నమః. విమలాయై నమః. విశ్వాయై నమః. గోమత్యై నమః. శివాయై నమః. జటిలాయై నమః. నమః. సువాసిన్యై నమః. సునాసాయై నమః. విచిత్రాయై నమః. పద్మలోచనాయై నమః. విద్యరూపాయై నమః. విశాలాక్షై నమః. బ్రహ్మజాయాయై నమః. మహాబలాయై నమః. త్రైమూర్త్యై నమః. త్రికాలజ్ఞానాయై నమః. త్రిగుణాయై నమః. శాస్త్రరూపిణ్యై నమః. శుకాసుర ప్రమదిన్యై నమః. శుభదాయై నమః. సర్వాత్మికాయై నమః. రక్తాబీజనిహంత్రే నమః. చాముండాయై నమః. అంబికాయై నమః. ముండకారాయై నమః. సర్వదేవస్తుతాయై నమః. సౌమ్యాయై నమః. సురాస ఫలధారాయై నమః. రూపసౌభాగ్యదాయిన్యై నమః. వాగ్దేవ్యై నమః. వరోరోహాయై నమః. వారా వంద్యాయై నమః. విద్యాధరసుపూజితాయై నమః. శ్రీ నీలభుజాయై నమః. చతుర్వర్గఫలప్రదాయై నమః. చతురానన సామ్రాజ్యాయై నమః. రక్తమధ్యాయై నమః. మాతా అందరూ చేతులు జోడించి చెప్పండి. నమస్తస్యై నమస్తస్యై నమో నమః. జగదంబ విశ్వపాలిని మాతాకి. ఇప్పటికై నమః, పుష్టై నమః, శివాయై నమః, శివకర్చై నమః, సత్యాయై నమః, తుష్టై నమః, దారిద్ర్యనాశిన్యై నమః, శుక్లమాల్యాంబరాయై నమః నమః, వసుంధరాయై నమః, ధనధాన్యకర్చై నమః, సిద్ధయై నమః, స్థైరసోమ్రాయై నమః, శుభప్రదాయై నమః, నృపవేషగతానందాయై నమః, వరలక్ష్మీ నమః, వసుప్రదాయై నమః, శుభాయై నమః, హిరణ్యప్రాకారాయై నమః, సముద్రతనయాయై నమః, జయాయై నమః, మంగళదేవ్యై నమః, విష్ణువక్షస్థలస్థితాయై నమః నమః, మహాకాళ్యై నమః, మహాలక్ష్మ్యై నమః, మహాసరస్వత్యై నమః, ఓం శ్రీతారాయై నమః, త్రిపురసుందర్యై నమః, భువనేశ్వర్యై నమః, త్రిపురభైరవ్యై నమః, చిన్నమస్తాహై నమః, ధూమవత్యై నమః, శ్రీ బగలాముఖై నమః, శ్రీమాతంగ్యై నమః. కార్య అస్మద్వైరి వినాశనం. సర్వ బాధలు పోయి అందరం కూడా అరదేవి సర్వభూతేషు మాతృరూపేణ శక్తి రూపేణ సంస్థిత. శక్తిని ఇయ్యండి అని అమ్మవారికి చెప్పినాను. తర్వాత బుద్ధిని ఇమ్మన్న జ్ఞానము. ధూపోయం ప్రతిగృహ్యతాం. అమ్మవారికి ధూప ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ పంచభూతాత్మనే నమః. గౌరమ్మ మీద అక్షతలు వేయండి. భోగి పరశ కర్పూరై నాగవల్లేరయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూల ప్రతిది. ఇప్పుడు మంగళారతి పట్టుకొని మెల్లగా నిల్చోండి. చాలాసేపు కూర్చోండి. ఎంత బాగున్నదో కగుపించే మళ్ళీ తలగొంటిని మెడలో హారమాల జడలో నోములో కోటి దీపాలు ఆ తల్లి పాదాల.
దివ్య కమలాలు, దివ్య కమలాలు కలగన్నదో మా కన్న తల్లి ఎంత బాల్లి ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మల్లి కంచి కామాపూరదేవి కాశీ విశాలాక్షి కాపూరదేవి కంచి కామాక్షి కాపూరదేవి కాశీ విశాలాక్షి కాపూరదేవి కరుణించి చూసిన వెన్నెలే విరియును, కరుణించి చూసిన వెన్నెలే విరియును, కన్నెర్ర చేసిన అందే మిగులును. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని, ఎంత బాగున్నదో ఆ మళ్ళీ ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కర్పూరం ముట్టి తన్నమామి నమో దేవ్యై మహాదేవ్యై శుభ. నీళ్లు తిప్పండి అమ్మా, హారతి చుట్టూ నీళ్లు తిప్పండి. నీరాజనం దర్శయామి. మీ దగ్గర ఉన్నటువంటి గౌరమ్మ హారతి, అట్లాగే అక్కడ ఉన్నటువంటి దూరం నుంచి వారాహి మూర్తికి అమ్మవారికి చూపెట్టండి. ఇప్పుడు మీరు కింద పెట్టి నమస్కారం చేసుకోండి. నమస్కారాన్ కరోమి నీరాజనం దర్శయామి. హారతి కళ్ళకు అందుకోండి. నీరాజనానంతరం తన్నో దంతి ప్రచోదయాదుః కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాదుః మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాదుః. ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాయిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వర. గౌరమ్మ మీద అక్షంతలు వేసేయండి అమ్మ. నమస్కారాన్ కరోమి. క్రియలోగా ఏమైనా తప్పులు చేస్తుంటే మమ్మలను మా కుటుంబాలను చల్లగా చూడమని దండం పెట్టుకోండి. కార్యేణ వాచా మనసేంద్రియోర్వా బుద్ధ్యాత్మవానుభూతి.
उजागर कोई नहीं, मेरे माँ के बराबर कोई। हे काल रात्र है कल्याणी, तेरे जोध धरा पर कोई नहीं। माँ मेरी माँ, मेरी माँ के बराबर कोई नहीं।
కనక దుర్గా శివానంద చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత శివంకరి శుభంకరి సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనకదుర్గాదేవి. భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్యరూపిణి మహాలక్ష్మి, విద్యా కవన గానమొసగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యములు భోగభాగ్యములు ప్రసాదించే మహాదుర్గా, శత్రు వినాశని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని, విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి, భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా లలిత శివానంద చరిత.
తోడు నీడ నీవే, తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే, శరణిలల్ చేసే పరం జ్యోతివే. తాగు ఇటు కాలును రామయ్య, దాసులకు బ్రోవగరావయ్యా. తాగు ఇటు కాలును రామయ్య, దాసులకు బ్రోవగరావయ్యా. దివ్య పరమా తనుజ వశమా, నీదు మహిమా రాఘవ కామ కోరేదయ్యా. నిన్ను నేను కామనీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాభి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ.